ధమాకా మూవీ టాలీవుడ్లో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. రిలీజ్ అయిన తొలి రోజు డివైడ్ టాక్ తెచ్చుకున్న చిత్రాలలో కొన్ని ఆ తర్వాత క్రమక్రమంగా హిట్ ని దక్కించుకోవడం గతంలోనూ జరిగింది. కానీ కోవిడ్ మహమ్మారి తర్వాత పరిస్థితులు తలకిందులైపోయాయి. తొలి రోజు హిట్ టాక్ వచ్చిన చిత్రాలలో కొన్ని లాంగ్ రన్ లో నష్టాల పాలయ్యాయి. ఈ నేపథ్యంలో ధమాకా డివైడ్ టాక్ నుంచి సూపర్ హిట్ దిశగా దూసుకుపోవడం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. కేవలం రెండు వారాల్లోనే వంద కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించి నిర్మాతలకు లాభాల పంటను పండిస్తోంది ధమాకా మూవీ. సంక్రాంతి సినిమాల రిలీజ్ కి ఇంకా వారం రోజుల వ్యవధి ఉన్నందున అప్పటి వరకు ధమాకా దూకుడు కొనసాగేలా ఉంది. దాంతో బయర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ కూడా మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ధమాకా చిత్రానికి ఇంకా చాలా విశేషాలున్నాయి. ఎన్నో సూపర్ హిట్లు ఇచ్చిన రవితేజ సినీ కెరీర్లో వంద కోట్లు గ్రాస్ కలెక్షన్స్ సాధించిన తొలి చిత్రంగా ధమాకాని పేర్కొంటున్నారు ట్రేడ్ నిపుణులు. నాన్ థియేట్రికల్ బిజినెస్ లో పూర్తి పెట్టుబడిని రాబట్టింది ధమాకా. దాంతో థియేట్రికల్ వసూళ్లలో అత్యధిక లాభాల్ని నమోదు చేస్తోంది ధమాకా. యాక్షన్, కామెడీ కలగలిసిన ఎంటర్టైనర్ గా ధమాకా సినీ ప్రియుల్ని బాగానే ఆకట్టుకుంటోంది.